కష్టపడి తెస్తున్న పెట్టుబడులు కార్యరూపం దాల్చేలా మంత్రులే చొరవ తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఆయా ప్రాజెక్టుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో మంత్రులు విధిగా పాల్గొనాలని స్పష్టం చేశారు. ఎన్నికకు వెళ్లాల్సింది అధికారులు కాదు, మనం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్న సీఎం రాజకీయంగానూ మైలేజీ వచ్చేలా చూడాల్సిన బాధ్యత అమాత్యులపై ఉందని గీతోపదేశం చేశారు.
మంత్రివర్గ సమావేశంలో పెట్టుబడుల ప్రతిపాదనలకు ఆమోదం తెలుపుతూ వివిధ అంశాలపై సహచరులకు సీఎం మార్గనిర్దేశం చేశారు. ప్రభుత్వం అనుమతులిచ్చిన తర్వాత ఆయా సంస్థల ప్రతినిధులెవరూ తమను పట్టించుకోవడం లేదని, అధికారులను కలిసి వారి పని వారు చేసుకుని వెళ్లిపోతున్నారని మంత్రి కందుల దుర్గేష్ ప్రస్తావించారు. కంపెనీల ప్రతినిధులు రావడం లేదు కాబట్టి నేనెందుకు పట్టించుకోవాలని కూర్చుంటే లేనిపోని అవరోధాలు సృష్టించినట్టవుతుందని సీఎం అభిప్రాయపడ్డారు. ఆయా సంస్థల్ని మంత్రులే పిలిపించి మాట్లాడాలని దిశానిర్దేశం చేశారు. అంతిమంగా శాఖల్లో కార్యకలాపాలకు బాధ్యత వహించాల్సింది మంత్రులేనన్న సీఎం, అధికారులు ఏదో చేసుకుని వెళ్లిపోతారులే అనుకుంటే ఎన్నికలకు వెళ్లాల్సింది వాళ్లు కాదని స్పష్టం చేశారు. మల్లవల్లి పారిశ్రామిక వాడలో లులు అనుబంధ సంస్థ అయిన ఫైర్ ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ కి ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ ఏర్పాటుకు అనుమతిచ్చే అంశం చర్చకు వచ్చినప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కొన్ని అంశాలు ప్రస్తావించారు. ఆ సంస్థ ప్రతిపాదనలో పళ్ళు, మాంసం ప్రాసెసింగ్ అని చెప్పారు తప్ప ఏ మాంసమన్నది స్పష్టంగా పేర్కొనలేదని, గోమాంసం ప్రాసెసింగ్ చేయరాదని స్పష్టంగా నిబంధన పెట్టాలని అన్నారు. ఆ నిబంధన ఖచ్చితంగా పెడతామని సీఎస్ విజయానంద్ స్పష్టం చేశారు. సాధారణంగా లులు సంస్థ కేరళ సిబ్బందిని నియమించుకుంటుందని, కానీ మన రాష్ట్రంలో స్థానికులకే ఉద్యోగాలిచ్చేలా నిబంధన పెట్టాలని పవన్ కళ్యాణ్ సూచించారు. విశాఖలో లులు మాల్ స్థలానికి అద్దెను 5 ఏళ్లకోసారి కాకుండా 10 ఏళ్లకోసారి పెంచే నిబంధన సడలించాలనే ప్రతిపాదన రాగా, ఒక్కో సంస్థకు ఒక్కోలా నిబంధనలు ఉంటే ఇబ్బంది అవుతుందని మంత్రి నాదెండ్ల మనోహర్ అభిప్రాయపడ్డారు. లులు సంస్థను వైసీపీ ప్రభుత్వం రాష్ట్రం నుంచి వెళ్లగొట్టిందని గుర్తు చేసిన సీఎం, కూటమి ప్రభుత్వంపై నమ్మకంతో మళ్లీ వచ్చేందుకు అంగీకరించి వారికి రక్షణ కల్పిస్తామనే భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. అలాంటి సంస్థలకు విశ్వాసం కల్పించేందుకు తగిన ప్రోత్సాహకాలివ్వాలని పవన్ కళ్యాణ్ కూడా సీఎం మాటలకు మద్దతు పలికినట్లు తెలిసింది. ఏపీఐఐసికి ప్రభుత్వం ఉచితంగా భూములిస్తుంటే ఆ సంస్థ పెట్టుబడులతో వచ్చే సంస్థలకు ఒక్కోలా ధర నిర్ణయిస్తోందని మనోహర్ ప్రస్తావించగా, ఏపీఐఐసి సొంతంగానూ భూములు కొని అభివృద్ధి చేస్తుందని, దానికయ్యే వ్యయాన్ని ఛార్జీ వసూలు చేస్తుందని సీఎం తెలిపారు. ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రజల్లోకి తీసుకెళ్తేనే వచ్చే ఎన్నికల్లో సానుకూల ఫలితాలు సాధించగలమని చంద్రబాబు స్పష్టం చేశారు. విద్యుత్ ఛార్జీలు యూనిట్కి 13 పైసలు తగ్గించినా ఓనర్షిప్ తీసుకోలేకపోయామన్నారు. అదేదో విద్యుత్ శాఖ మంత్రే చూసుకుంటారనుకుంటే ఎలా అని ప్రశ్నించారు. మంత్రులంతా జిల్లాలకు వెళ్లినప్పుడు ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమాన్ని మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తూనే అంతే స్థాయిలో వైసీపీ దుష్ప్రచారాలను తిప్పికొట్టాలని సూచించారు. జగన్ నర్సీపట్నం పర్యటనలో 2-3 కూడళ్లు మినహా ఆశించిన స్థాయిలో జనం రాలేదని హోంమంత్రి అనిత ప్రస్తావించగా, తనకు అదే సమాచారం వచ్చిందని సీఎం బదులిచ్చారు.
మరోవైపు సంక్షేమ, అభివృద్ధి పనుల కార్యక్రమాలను జిల్లా స్థాయిలోనూ ప్రత్యేకంగా నిర్వహించాలని తెలుగుదేశం మంత్రులకు లోకేష్ దిశానిర్దేశం చేశారు. కేబినెట్ భేటీకి ముందు ఉండవల్లి నివాసంలో టీడీపీ మంత్రులతో ప్రత్యేకంగా లోకేష్ భేటీ అయ్యారు. నకిలీ మద్యం కేసు నిందితులు ఎన్నికల ముంగిట టీడీపీలోకి వచ్చి పోటీ చేశారని, వాళ్లు చేసిన తప్పుల ప్రభావం రాజకీయంగా పార్టీపై పడుతోందన్నారు. అలాంటి వారిని ఉపేక్షించేది లేదన్న లోకేష్ మంత్రులు జిల్లాలకు వెళ్లినప్పుడు కోవర్టులను గుర్తించి వెంటనే చర్యలకు ఉపక్రమించాలని స్పష్టం చేశారు. ఏదైనా ఇబ్బంది ఉంటే ముఖ్యమంత్రి దృష్టికి లేదా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు.